హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు అక్టోబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను క్వాలిటీ వెహికల్స్ మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను దగ్గరుండి యాక్సెసరీస్ వేయించి నేను దగ్గరుండి కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత అంటే ఏమీ లేవు, నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపిస్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి గోపి, అన్నది ఊరు వచ్చేసి తిరుపతి, ఆంధ్రప్రదేశ్. నాకు అడ్వాన్స్ వేసి టెన్ డేస్ అయితే అయింది. నాకు అన్న వాళ్ళు వచ్చేసి అడ్వాన్స్ వేసి టెన్ డేస్ అయితే అయింది. అన్న వాళ్ళ కోసం అయితే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి వెహికల్ డెలివరీ తీసుకుని నేను మన ఇరవై ఎనిమిదో తారీఖు మార్నింగ్ నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు ఈవినింగ్ వరకు నేను దగ్గరుండి యాక్సెసరీస్ వేయించి ఈరోజు అయితే నేను కంటైనర్కి అయితే పంపిస్తా ఉన్నాను. అన్న వాళ్ళ వచ్చి అన్న అన్న వాళ్ళకి వచ్చేసి యాక్సెసరీస్ అనేది నేను సీట్ కవర్స్, ఫ్లోరింగ్, లోవర్ గానేస్, మన స్టీరింగ్ కవరు, మన ఎల్ఈడి లైట్స్, మన ఫాగ్లాం ఎల్ఈడి, ఇవన్నీ మొత్తం మొత్తం దగ్గరుండి నేను వేయించి అన్న వాళ్ళకైతే నేను ఈరోజు కంటైనర్కి అయితే పంపిస్తా ఉన్నాను. ఈరోజు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదో తారీఖు నేను కంటైనర్కి అయితే పంపిస్తా ఉన్నాను. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటిన డోర్ ఉన్నాయి. ఫ్రంట్ బానెట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ బేస్ అయితే ఉన్నాయి. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. బండి చాలా అంటే చాలా బాగుంది. రీడింగ్ వచ్చేసి యాభై నాలుగు వేలు. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకున్న వచ్చేసి Toyota Etios gd రెండు వేల పదకొండు పదో నెల సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. రీడింగ్ వచ్చేసి యాభై నాలుగు వేలు. కలర్ వచ్చేసి సిల్వర్ సిల్వర్ కలర్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి ఒక లక్ష తొంభై వేలకైతే తీసేస్తున్నాను. ఒక లక్ష తొంభై వేలకైతే తీసేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, మీకు ఇలాంటి వెహికల్స్ ఏమైనా కావాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినారంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. మీరు ఎవరైతే నాకు అడ్వాన్స్ చేస్తారో వాళ్ళ దగ్గర నేను మీకు ఏ ఏ వెహికల్ కావాలా, ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా, నేను దాన్ని బట్టి నేను వన్ వీక్ టెన్ డేస్ అలా టైం తీసుకుని వెహికల్స్ మీకు ఫొటోస్, వీడియోస్, బండి క్వాలిటీ, బండి బాగుంది అది తీసుకొచ్చంటే నేను మీకు ఫొటోస్, వీడియోస్ అన్ని పెడతాను. ఈ బండి కూడా క్వాలిటీ అనేది నేను అన్న వాళ్ళకు క్వాలిటీ అనేది కూడా నేను చూపిస్తాను. అన్న వాళ్ళకి ఇక్కడ నేను దగ్గరుండి యాక్సెసరీస్ ఏమేమి వేయించినా అనేది కూడా నేను క్వాలిటీ అనేది ఒకసారి చూపిస్తాను, చూడండి. ఫస్ట్ అయితే నేను ఇంజిన్ అయితే చూపిస్తాను, చూడండి. సో షీల్డ్ ఉంది, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. వాటర్ వాష్ ఒకటి చేయించుకోవాలా, చూసుకోవచ్చు. ఇలాంటి క్వాలిటీ బండి మీకు ఏమైనా కావాలనుకుంటే నాకు ఫోన్ చేసినారంటే మీకు కూడా ఇలాంటి క్వాలిటీ బండి నేను ఇప్పించి ఏమన్నా దగ్గరుండి యాక్సెసరీస్ చేయించి నేను పంపిస్తాను. ఇది మన రేడియేటర్ కాబట్టి ఇది హెడ్ లైట్లో వచ్చేసి అన్న వాళ్ళకి నేను ఎల్ఈడి అయితే ఇచ్చాను. ఇక్కడ ఫాగ్ ల్యాంప్స్ కూడా నేను ఇక్కడ ఎల్ఈడి అయితే ఇచ్చినాను.
ఇది కలర్ చూసుకున్నట్లయితే సిల్వర్ కలరు చూసుకోవచ్చు. టైర్లు వచ్చేసి మొత్తం ఇక్కడ నాలుగు సీల్ టైర్ అయితే వేయించుకున్నారు అన్న వాళ్ళు. లోవర్ గానేసు డోర్ వైజరు ఇక్కడ నుంచి వచ్చేసి చూసుకోవచ్చు. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఫ్లోరింగ్ అయితే వేయించినాను. సీట్ కవర్ అయితే ఫుల్ బకెట్ సీట్ కవర్ ఇది. ఆండ్రాయిడ్ కూడా వేయించినాను. ఇక్కడ బ్లూ లైట్లు కూడా వేయించాను నేను డాష్ బోర్డ్ కింద. మన డోర్ తీసినామంటే ఆటోమేటిక్గా ఓపెన్ ఇది లైట్లు లైట్లు అయితే వెలుగుతాయి. ఆండ్రాయిడ్ రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై నాలుగు వేలు. చాలా బాగుంది వెహికల్. ఏసీ కూడా చాలా చిల్డ్ అయితే వస్తుంది. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. నేను ఒకసారి డిక్కీ కూడా చూపిస్తాను చూడండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ అనేది లేదు. సామాన్ అయితే పెట్టాము చూసుకోవచ్చు. మొత్తం షీల్డ్ ఉంది డిక్కీ కూడా. సామాన్ అయితే ఉంది, ఇక్కడ ఎత్తలేకపోతున్నాను నేను. మొత్తం వాటర్ వాష్ చేయించుకోవాలా.
और बाकी सर मैं ना आज ये यहाँ पे करोल बाग में।
బ్లూ లైట్లు డోర్ తీసామంటే ఆటోమేటిక్గా వెలుగుతాయి ఇవి. సరే ఫ్రెండ్స్, మీకు ఇలాంటి వెహికల్స్ ఏమైనా మీకు కావాలంటే నాకు ఫోన్ చేసినారంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. రెండు వేల పదకొండు పదో నెల.